మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ను అయితే సొంతం చేసుకోవాలని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే మాస్ సినిమాలు అనేవి నార్మల్ జనాలని ఎక్కువ ఇంప్రెస్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి హీరో కూడా మాస్ లో ఫాలోయింగ్, మాస్ ఫాలోయింగ్ పెంచుకోవాలని చూస్తూ ఉంటాడు. ఇక అందులో భాగంగానే ప్రస్తుతం ఎనర్జెటిక్ హీరో అయిన రామ్ Ram Pothineni మాస్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇప్పటికే ఇస్మార్ట్ Shankar సినిమా ఇస్మార్ట్ Shankar తో మాస్ లో మంచి పేరైతే తెచ్చుకున్నాడు. ఇక దాంతో మాస్ లో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేసింది. ఇక రీసెంట్ గా బోయపాటి దర్శకత్వంలో చేసిన స్కంద సినిమాతో మంచి పేరు సంపాదించుకున్నప్పటికీ ఈ సినిమా అనుకున్న రేంజ్ లో ఆడలేదు. దాంతో రామ్ క్రేజ్ కొద్ది వరకు తగ్గిందనే చెప్పాలి. అందుకే ఇప్పుడు మళ్లీ Puri జగన్నాథ్ దర్శకత్వంలోనే డబుల్ ఇస్మార్ట్ డబల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయితే రామ్ పాన్ ఇండియా రేంజ్ లో మరొకసారి సత్తా చాటుతాడు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ప్రస్తుతం రామ్ ఈ సినిమా మీదనే తన పూర్తి ఫోకస్ ని పెట్టాడు. ఇక సినిమాతో తన రేంజ్ మార్చాలని చూస్తున్నాడు. ఆయన అనుకున్నట్టుగానే ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందా? Puri జగన్నాథ్ Puri జగన్నాథ్ ఈ సినిమాతో మరోసారి తన పంజాని బాక్స్ ఆఫీస్ మీద విసురుతాడా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే Puri గత చిత్రం అయిన లైగర్ movie ఫ్లాప్ అవ్వడంతో Puri మార్కెట్ బాగా డౌన్ అయింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.